గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఎవ్వరు చరిత్రలో భవిష్యత్తులో కూడా ఎవ్వరు చేయనంత ద్రోహం రాయలసీమ ప్రాంతానికి ఆయన తలపెడుతున్నాడు. ఒకటి రెండు కాదు, చరిత్ర ఎప్పుడు క్షమించని విధంగా రాయలసీమ ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా, భవిష్యత్తులో రాయలసీమ ప్రజలు కోలుకోని విధంగా దెబ్బతీస్తున్నటువంటి వ్యక్తి గౌరవ చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రాయలసీమకు సంబంధించినటువంటి మంత్రితోనే తను ఒక తీర్మానం చేసి కర్నూలులో పెట్టవలసినటువంటి హైకోర్టు వద్దు, అక్కడ బెంచ్ చాలు అని చెప్పి తీర్మానం చేయించి రాయలసీమ నేను ఉద్ధరించేశాను అని మాట్లాడుతున్న మాటలు విన్నప్పుడు ఒక రాయలసీమ వాసిగా చాలా బాధ కలుగుతుంది. ఒకప్పుడు రాష్ట్రానికి రాజధానిగా కర్నూలు చేయబడ్డది. తెలుగు ప్రజల ఐక్యత కోసం త్యాగం చేసింది రాయలసీమ. తర్వాత శ్రీబాగ్ ఒడంబడికలో అంతకు మునుపు కూడా రాష్ట్రాలు ఏర్పాటు కాక మునుపు, తెలుగు రాష్ట్రాలు కలవక ముందు, తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ సపరేట్గా ఉన్నప్పుడు శ్రీబాగ్ ఒడంబడికలో వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది, రాజధాని ఒక చోటు ఉంటే హైకోర్టు ఒక చోటు ఉండాలి అటువంటిది శ్రీబాగ్ ఒడంబడిక యొక్క తీర్మానం. అన్నిటి తొంగలో దొక్కాడు. రావాల్సినటువంటి మేలు జరుగుతున్నటువంటి మేలు చేసిన వ్యక్తుల్ని తను వాళ్ళకు చరిత్రలో పేరు వస్తుంది అని తలచి వాళ్ళని దెబ్బతీసేదానికో తర్వాత లేదా రాయలసీమ ప్రజలపైనటువంటి ద్వేషమో తెలియదు కానీ అంచెలంచెలుగా దాన్ని రాయలసీమ ప్రాంతాన్ని సర్వనాశనం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు హైకోర్టు పెడుతుంటేనే ఏముంటాయి, 4 టేబుల్ వేస్తారన్న మాట మాట్లాడావు. మరి బెంచ్ ఇస్తే ఆ 4 టేబుల్ కూడా ఉండవు కదా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు మీరు ఇంత ద్రోహం తలపెడుతున్నారు? రాయలసీమ ప్రజలు మీరు రాజధాని పెట్టుకుంటే ఏం మాట్లాడలేదు, హైకోర్టు అన్నటువంటి వస్తుంది అన్నటువంటి ఆశతో ఉన్నారు. మరి ఈరోజు హైకోర్టు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో హైకోర్టు కర్నూలులో పెట్టాలని తీర్మానం చేసి అన్ని రకాలుగా దాన్ని కేవలం ఒక సుప్రీంకోర్టు డెసిషన్ కోసం వెయిట్ చేస్తున్న సమయంలో హైకోర్టు అక్కడ వస్తుంది కదా అని చెప్పి అలైడ్ కోర్ట్స్ అన్ని కూడా అక్కడ పెట్టి ఆ ప్రాంతానికి న్యాయ రాజధానిగా చేయాలని చెప్పి తలస్తే ఈ రోజు నువ్వు హైకోర్టును అక్కడి నుంచి మూవ్ చేయాలన్నటువంటి ఆలోచన రావటం ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. బెంచ్ ఏర్పాటు చేస్తానంటున్నావు, దానివల్ల ఉపయోగం ఏంటి? హైకోర్టు అనేది ఉంటే ఆ రాయలసీమ వాసుల్లో కూడా మాకు ఒకటి రాష్ట్రానికి సంబంధించింది ముఖ్యమైనటువంటిది ఉంది అని చెప్పి భావించేవాళ్ళం కదా, దాన్ని ఎందుకు తీసేస్తున్నావు? లా యూనివర్సిటీని శంకుస్థాపన చేసి పనులు కూడా మొదలుపెట్టినటువంటి లా యూనివర్సిటీని అక్కడి నుంచి తీసేయడంలో నీ అంతర్యం ఏంటి?
దానితో పాటు కడపలో వచ్చినటువంటి ఈఎంసీ సెంటర్ని దాన్ని కూడా తీసేసి మరొక ప్రాంతానికి పెట్టుకుంటున్నావు. ఈరోజు గతంలో నువ్వు మాట్లాడావు, ఒక ప్రాంతంలో కేటాయించినటువంటివి ఒక ప్రాంతంలో జరుగుతున్నటువంటి వాటిని మార్చడం ఎంతవరకు సమంజసమో అని చెప్పి నువ్వు మాట్లాడావు గతంలో. ఈరోజు రాయలసీమ ప్రాంత వాసులుగా మాకు వచ్చినటువంటి హక్కును, మాకు జరుగుతున్న మంచిని మా కళ్ళ ముందర తీసుకెళ్తుంటే మాకెంత బాధ ఉంటుంది. నీలాగా ఆర్గనైజ్డ్గా ఉద్యమాలు చేసేటువంటి ఇది మా దగ్గర లేకపోవచ్చు, కానీ మా గుండెల్లో ఒక బాధ అన్నది కలుగుతోంది. ప్రతి ఒక్కరు కూడా చర్చించుకుంటున్నారు, ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు. ఏంటి అన్యాయం, ఏం చేశాం రాయలసీమ వాసులము? ఉన్నటువంటి హైకోర్టు ఇక్కడ కేటాయించినటువంటి హైకోర్టును తరలించడం ఏంటి, లా యూనివర్సిటీని తీసుకుపోవడం ఏంటి, ఈఎంసీ సెంటర్ని ఏదో ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఏదో కొప్పర్తిలో పెట్టాలని దాన్ని తరలించడం ఏంటి, ఏం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఇంత ద్రోహం ఎందుకు తలపెట్టారు అని చెప్పి ప్రతి ఒక్కరు రాయలసీమ వాసులము నిజంగా బాధపడుతున్నాం. మరి ఈ మధ్య నిన్న అసెంబ్లీలో చూడడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారే రాయలసీమకు సంబంధించిన హెచ్ఎన్ఎస్ఎస్ జిఎన్ఎస్ఎస్ డిజైన్ చేశానని చెప్పుకుంటూ తనే సృష్టించి తనే పూర్తి చేశానని మాట్లాడుతుంటే చాలా నవ్వొస్తూ ఉంది. ఒక్కసారి ఆయనకు చరిత్ర మర్చిపోతాడో లేకపోతే ప్రజలను తప్పుదోవ పట్టించని ఆలోచన చేస్తాడో అర్థం కావట్లేదు. కానీ 1995లో ఆయన ముఖ్యమంత్రి అయ్యి 2004 వరకు ముఖ్యమంత్రి కొనసాగాడు. 10 సంవత్సరాలలో రాయలసీమకు సంబంధించినటువంటి హెచ్ఎన్ఎస్ఎస్ జిఎన్ఎస్ఎస్ అప్పుడు టేకప్ చేసినంటే, పూర్తి చేయని అవసరం లే, టేకప్ చేసినంటే వాటికి అష్యూర్ వాటర్ అనేటువంటిది వచ్చేటివి. బ్రిజేష్ ట్రిబ్యునల్ ఏర్పడింది 2004లో, అంతకు ముందు అది స్టార్ట్ చేసినా కూడా ఈరోజు అజ్యూర్ వాటర్ దానికి నికర జలాలు కేటాయించబడేటివి. ఒక రకంగా ఎంతో ద్రోహం చేశావు నువ్వు. ఆ ప్రాజెక్టులు వద్దు అని చెప్పి ఎన్టీ రామారావు గారు 83లో 84లో శంకుస్థాపన చేశారు, వదిలేశారు, పేరు పెట్టి వదిలేశారు. 95లో ఎన్టీ రామారావు గారిని దగ్గర నుంచి బలవంతంగా నువ్వు అధికారాన్ని లాక్కున్న తర్వాత 2 సార్లు శంకుస్థాపన చేశారు ఒక టర్మ్లోనే. ఈ ప్రాజెక్టు 40 టీఎంసీలకు కుదరదు హెచ్ఎన్ఎస్ఎస్, ఇది 5 టీఎంసీలు చేస్తే చాలు, కేవలం త్రాగునీటి అవసరాలకే చాలు అని చెప్పి జీవో ఇచ్చి ఆ రోజు శంకుస్థాపన చేశావు. మర్చిపోయాడు చంద్రబాబు నాయుడు గారు. పోనీ శంకుస్థాపన చేశాడు, కనీసం కొద్దో గొప్ప పని స్టార్ట్ చేస్తాడంటే హెచ్ఎన్ఎస్ పనే స్టార్ట్ చేయలేదు. అదే రకంగా జిఎన్ఎస్ఎస్ సంబంధించింది కూడా అది గ్రావిటీతో పోయేది. గండికోటను 28 టీఎంసీలకు పెంచాలంటే ఆ ప్రాజెక్టు అవసరం లేదు, దాన్ని చేయాల్సిన పని లేదు. గండికోట అన్నటువంటిది పెన్నా జలాలపైన ఆధారపడింది, అది 2 టీఎంసీలకు 3 టీఎంసీలకు కుదించాలా అని చెప్పి జీవో ఇచ్చినటువంటి వ్యక్తి. అటువంటి పరిస్థితుల నుంచి ఒకటే టర్ములో రాయలసీమ లిఫ్ట్ రాయలసీమకు సంబంధించి జిఎన్ఎస్ హెచ్ఎన్ఎస్ఎస్ జలయజ్ఞంలో భాగంగా టేకప్ చేసుకొని హెచ్ఎన్ఎస్ఎస్ ను దాదాపుగా పూర్తి స్థాయికి కంప్లీట్ చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఆ ప్రాజెక్టును యుద్ధ ప్రతిపదికపైన 5 సంవత్సరాలలో అనంతపురం జిల్లాకు ఈరోజు సస్యశ్యామలమైంది. హార్టికల్చరల్ గా కానీ ఇండస్ట్రియల్ గా కానీ అనంతపురం జిల్లా ఒక ఎడారి కాబోతున్నటువంటి జిల్లాను బ్రహ్మాండమైనటువంటి జిల్లాగా మార్చాడు అంటే అది రాజశేఖర గారి గొప్పతనం అని చెప్పి ఏ పసి బాలు అడిగినా చెప్తారు. అటువంటిది ఆ వాస్తవ విషయాలు చెప్పకుండా తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నావు. ఆ హెచ్ఎన్ఎస్ఎస్ ని జిఎన్ఎస్ఎస్ ని నేను చేశాను అంటావు. నువ్వు అసలు 95 నుంచి 2004 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనీసం దాన్ని శంకుస్థాపన చేసినావు కానీ ఒక్క రూపాయి కేటాయించలేదు. ఏ రికార్డ్స్ అయినా చూసుకోండి. రాజశేఖర్ గారి పీరియడ్లో అది కంప్లీట్ అయిన దానివల్ల జీడిపల్లి రిజర్వాయర్ కూడా కంప్లీట్ అయ్యి గొల్లపల్లి రిజర్వాయర్, మార్లం రిజర్వాయర్ ఇవన్నీ కూడా చేసుకుంటూ పోవడం వల్ల ఏదైతే కియా ఫ్యాక్టరీకి ఈరోజు గొల్లపల్లి రిజర్వాయర్ అనుకూలంగా ఉందో అప్పుడు అది ఆ ప్రాజెక్ట్ కూడా 80% కంప్లీట్ అయినది. అక్కడ నీళ్లున్న ఉద్దేశంతోనే కియా ప్రాజెక్ట్ కూడా రావడం జరిగింది. మరొక పక్కన జిఎన్ఎస్ సంబంధించి అనేక రిజర్వాయర్లు కంప్లీట్ చేసుకుంటూ అవుకు టనల్ దగ్గర నుంచి అన్ని కూడా ఏర్పాటు చేసుకుని గండికోట నుంచి పైడిపాలెం అనేక పులివెందుల ప్రాజెక్టులు ఇట్లాంటివన్నీ కూడా టేకప్ చేసి గండికోటను కూడా 28 టీఎంసీలకు పెంచి ఆ ప్రాజెక్టు కూడా దాదాపుగా కంప్లీట్ చేసిన వ్యక్తి రాజశేఖర్ గారు అయితే 28 టీఎంసీలకు నీళ్లు నిల్వ చేసుకుని కొన్ని ఆర్ఆర్ కూడా పే చేయనటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు. మరి అది కూడా 28 టీఎంసీలు మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక అక్కడ స్టోరేజ్ చేయడం జరిగింది. మరి ఇవన్నీ మర్చిపోయి తనే హెచ్ఎన్ఎస్ చేసినా జిఎన్ఎస్ చేసినా అని మాట్లాడుకోవడం ఎంతవరకు సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి మీరు ఆలోచన చేయమంటున్నాను. ఏదో వింటున్నారు కదా అని చెప్పి తప్పుదోవ పట్టించినటువంటి ప్రయత్నాలు చేయడం సమంజసం కాదు. చరిత్ర అందరికీ కూడా తెలుస్తుంది. ముందుగా నువ్వు చేసినటువంటి ద్రోహం మానుకొని రాయలసీమ కర్నూలుకి ఏదైతే కేటాయించబడిందో లా యూనివర్సిటీ అక్కడే కట్టాలి, అక్కడ హైకోర్టు బెంచ్ కాదు హైకోర్టు అక్కడ నిర్మించాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కు సంబంధించింది కూడా దాదాపుగా 80% పనులు పూర్తయినాయి. ఆ ప్రాజెక్ట్ కూడా టేకప్ చేయండి, అది కంప్లీట్ చేయండి. గతంలో రాయలసీమకు సంబంధించినటువంటి పోతిరెడ్డిపాడు చేస్తుంటేనే నువ్వు వ్యతిరేకించావు. రెండు ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టి ఒక ప్రాంతానికి సంబంధించి ధర్నాలో నువ్వు పాల్గొన్నావు. అటువంటి చరిత్ర నువ్వు మర్చిపోయి ఈ రోజు నేను ఏదో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ రాయలసీమకు నేను చేశానని చెప్పి మాట్లాడుతుండడం ఎంతవరకు సమంజసం? పోతిరెడ్డిపాడు ఆ రోజు రాజశేఖర్ గారు చేయడం వలన ఈ రోజు రాయలసీమ ప్రజలకు చుక్క నీరు అందుతుంది, రెండు పంటలు పండించుకుంటున్నారు. ఇది అందరికీ తెలిసినటువంటి అంశమే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ టేకప్ చేసి అన్ని అనుమతులు పొంది దాదాపుగా కంప్లీట్ స్టేజ్కి వచ్చింది. అదన్నా కంప్లీట్ చేయండి. ఆయన కేటాయించినటువంటి లా యూనివర్సిటీని కంటిన్యూ చేయండి, హైకోర్టు అక్కడ ఏర్పాటు చేయండి. ఏదైతే ఈఎంసీ క్లస్టర్ ఉందో దాన్ని కూడా కొప్పర్తిలోనే అరేంజ్ అక్కడ పెట్టాలి అని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రాయలసీమకు సంబంధించి శ్రీ సిటీ ఏదైతే తమిళనాడు బార్డర్లో ఉందో అది రాజశేఖర పీరియడ్లో ఏర్పాటైనది. కొప్పర్తి రాజశేఖర్ గారి పీరియడ్లో ఏర్పాటైనటువంటిదే అది కూడా. తర్వాత ఇక్కడ ఇండస్ట్రీస్ కొన్ని రన్ అవుతున్నాయంటే అది జగన్మోహన్ గారి హయాంలో అవుతుంది, కానీ నీ హయాంలో నువ్వు ఏమీ చేయలేకపోయావు అని చెప్పి ఒకసారి చంద్రబాబు నాయుడు గారు గుర్తు చేస్తున్నాం.
అదే రకంగా పదే పదే అసెంబ్లీలో అదొక కంటిన్యూస్ ప్రాసెస్గా తను ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేస్తూ ఇతరులపైన నెపం నెట్టేటువంటి పరిస్థితులు తీసుకొస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు అసెంబ్లీలో సుదీర్ఘంగా మాట్లాడాడు, సోషల్ మీడియాని ఎరాడికేట్ చేస్తాను, వాళ్ళు అంత చూస్తాను, ఇది చేస్తాను అని చెప్పి. ఒక్క విషయం గమనించుకోండి చంద్రబాబు నాయుడు గారు, మీరు అసభ్యకరమైనటువంటి పోస్ట్ ఎవరు పెట్టినా మాతో పాటు ఎవ్వరము కూడా క్షమించం, మేము వ్యతిరేకిస్తాం, వాళ్ళపై చర్యలే చేపట్టమంటాం. కేవలం నీ ప్రభుత్వం చేసినటువంటి తప్పులను ఎత్తి చూపితే కూడా నువ్వు వేరేటువంటి నెపం నెట్టి వాళ్ళపైన ఈరోజు దారుణమైన పరిస్థితులు రాష్ట్రంలో క్రియేట్ చేశావు. చాలా మంది నాతో మాట్లాడుతూ అంటున్నారు, ఈ పరిస్థితులు ఎమర్జెన్సీలో కూడా లేవు. 1977లో ఏర్పడిన ఎమర్జెన్సీ టైంలో కూడా ఇంత దారుణమైన పరిస్థితి నెలకొనపలేదు. ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఏదైనా ప్రశ్నిస్తే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి పోలీసులు బెదిరించి రకరకాల కేసులు పెట్టి టార్చర్లు పెడుతున్నారు. వరదల పీరియడ్లో 560 కోట్ల పైన ఆ రోజు విరాళాలు వస్తే నష్టం 560 కోట్లు అని చెప్పి, పులిహోర ప్యాకెట్లకు అని చెప్పి 360 కోట్లు చేసుకున్నటువంటిది మర్చిపోతారా? అగ్గిపెట్టెలు చెప్పి, అగ్గిపెట్టెల పేరు చెప్పి 23 కోట్లు ఏంది, క్యాండిల్స్ అని చెప్పి 50 కోట్లు ఏంది, ఈ దోచడంలో ఏంది చంద్రబాబు నాయుడు గారు అని ప్రశ్నిస్తే దాన్ని తప్పుదోవ పట్టించేదానికి పాత పాతవన్నీ మాట్లాడుతున్నాం. దీనికి సమాధానం చెప్పండి. ఎక్కడి నుంచో ఒక చిన్న బోట్లు ప్రకాశం బ్యారేజ్ని కొడితే అది వైసీపీ వాళ్ళు చేశారు, ప్రకాశం బ్యారేజ్ కూల్చడానికి అని చెప్పి మాట్లాడినటువంటి నీ వ్యక్తిత్వం ఎటువంటిదో ఒక్కసారి ఆలోచన చేసుకో చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటివి మీరు చేస్తూ ఈ రోజు ఏదో తను సచ్చినుడైనట్టు, తను ఏది చేయని అసభ్యకరమైన పోస్టు పెట్టనట్టు తను మాట్లాడుతున్నాడే, స్వయంగా తన పేజ్ నుంచి ఎటువంటి ట్వీట్లు పెట్టాడో ఒకసారి చూడండి. తన చంద్రబాబు నాయుడు గారి ట్వీట్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకంగా దూషిస్తూ పెట్టాడు. ఇది తన కుమారుడు లోకేష్ గారు తన పేజ్ నుంచి వచ్చినటువంటి వార్తలు. ఇటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి అసభ్యకరమైనటువంటి పోస్టులు వాళ్ళు పెట్టి ఈ రోజు మాట్లాడుతున్నాడు. మరి ఇది అచ్చెన్నాయుడు గారు ఇటువంటి పోస్టింగ్లు పెట్టారు. స్వయాన హోంమంత్రి అనిత గారు పెట్టినటువంటి పోస్టింగ్స్ తన పేజీ నుంచి. వీళ్ళు ఈ రోజు నీతులు చెప్తుంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని క్యారెక్టర్ అసాసినేట్ చేయడం కోసం వాళ్ళు పనుతో డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్ల నుంచే పెట్టినటువంటివి ఇవన్నీ కూడా. ఇంత దారుణాలు చేస్తూ వైసీపీకి సంబంధించినటువంటి మాట్లాడుతూ మేము మహిళలను అసభ్యకరంగా చేస్తున్నామని మాట్లాడుతూ, మేము మహిళలు ఒకవేళ మా పార్టీ నుంచి ఎవరన్నా అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడితే వాళ్ళపై చర్యలు తీసుకోమనే చెప్తున్నాం. మేము కూడా చెప్తున్నాం క్లియర్ గా, పాలసీ మ్యాటర్ గానే ఉండాలి విమర్శలు. వ్యక్తిగతంగా వెళ్ళి మహిళలను కించపరిచే విధంగా కానీ ఇంకొక రకంగా కూడా చేయకూడదు అంటుంటేది మా ఇంటెన్షన్ కూడా. మరి మీ వైపు నుంచి మీరేం చేస్తారు? వైసీపీ వాళ్ళ పేరుతో ఈరోజు వర్రా రవీందర్ రెడ్డి గురించి మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన పేరుతో మీ ఆఫీస్లోనే క్రియేట్ చేసే అకౌంట్స్ మీరు మహిళలపైన అసభ్యకరమైనటువంటి పోస్టింగ్లు పెట్టి ఆ నెపం వైసీపీ పైన నెట్టడం, ఇది నీ కుట్రలో భాగం. ఇలాంటివి అనేకమైనటువంటి చేసావు.
వైసీపీ నాయకుల యొక్క పేర్లతో ఫేక్ పేజీలు క్రియేట్ చేసి స్వయంగా షర్మిలా గారే చెప్పారు ఒక ఇంటర్వ్యూలో, షర్మిలా గారి పైన బాలకృష్ణ ఆఫీస్ నుంచే అక్కడి నుంచే సోషల్ మీడియా నుంచి చాలా అసభ్యకరమైన పోస్ట్ పెట్టినట్టు స్వయంగా షర్మిలా గారు చెప్పింది మనం విన్నాం. ఇవన్నీ తను చేస్తూ తనేదో నీతిమంతుడైనట్టుగా తను మాట్లాడుతుండడం నిజంగా ఆశ్చర్యం కలిగిస్తుంది. బోట్లు వచ్చి బ్యారేజ్ను వరదలో దాదాపుగా 10 లక్షల క్యూసెక్ల పైన వరదలో 2 బోట్లు కట్టుకొని వస్తే వైసీపీ బ్యారేజ్ను కూల్చడానికి చేస్తున్నారు అటువంటి తప్పుదోవ పట్టించిన ప్రయత్నం చేసినటువంటి నువ్వు మరొక పక్కన అక్కడ వేలాది మంది ప్రాణాలు కాపాడినటువంటి రిటెన్షన్ వాళ్ళు కడితే దాన్ని కూడా అణిచిపెట్టి ఎక్కడ జగన్మోహన్ గారికి పేరు వస్తుందో అని చెప్పి మీరు చేసిన తప్పిదం వల్ల వరదల్లో వందల మంది చనిపోయి కోట్ల రూపాయల ఆస్తులు ప్రజలకు ఎంతో నష్టం జరిగితే దాని గురించి మాట్లాడకుండా జగన్మోహన్ గారిని టార్గెట్ చేసుకుని మీరు చేసినటువంటి అరాచకాలు ఒకటి రెండు కాదు. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి ఉన్నాయి. చట్టం తీసుకురా, ఎవరికైనా ఒకటే చట్టం అటువంటి రీతిలో వ్యవహరించు. అలా కాకుండా మీకు ఒక రకంగా ప్రతిపక్షాన్ని అనగదొక్కే విధంగా ఇంకొక రకంగా ఏది ప్రశ్నించే గొంతు ఉండకూడదు అని చెప్పి ఆలోచన చేసి ఆ రకమైన ఆలోచనలు చేయడం సరైనటువంటి పద్ధతి కాదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్తున్నాను. అదే రకంగా తను ఈరోజు మాట్లాడుతూ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ గురించి మాట్లాడుతున్నాడు. ఈరోజు ల్యాండ్ గ్రాబింగ్ అన్నటువంటిది ఉండకూడదు. వాళ్ళు అమెరికాలో ఉన్నా, మరొక దేశంలో ఉన్నా, మరొక రాష్ట్రంలో ఉన్నా, ఇంకొక ప్రాంతంలో ఉన్నా వాళ్ళ భూమి వాళ్ళకు భద్రంగా ఉండాలి అని చెప్పి అటువంటి మంచి వ్యవస్థను తీసుకురావాలని చెప్పే సమగ్ర భూ సర్వే పెట్టినటువంటిది. ఆ సమగ్ర భూ సర్వే వల్ల మంచి పేరు వస్తుంది వైసీపీకి అని తెలిసి నీ యొక్క కోవట్లతో దాన్ని మంచి పేరు రానియకుండా దాన్ని తప్పుదోవ పట్టించి దాన్ని నిర్మూలింపజేసేటువంటి ప్రయత్నం, బ్యాడ్ ప్రాపగండ చేసి నిర్మూలన చేసేటువంటి ప్రయత్నం చేసిన మీరు కాదా చంద్రబాబు నాయుడు గారు? ఈరోజు మీకు అధికారం వచ్చిన తర్వాత మీరు లేని చట్టాన్ని రద్దు చేసినట్టుగా ప్రజెంట్ చేసుకుంటూ ఈరోజు మళ్ళా కేంద్ర ప్రభుత్వం దానికి నిధులు ఇయ్యను అంటే లేదు, నేను కూడా సర్వే స్టార్ట్ చేస్తున్నాను, నేను ఇంకొక రకంగా నీతి మాటలు మాట్లాడుతున్నాను. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చాలా మంచిది. ఆ రోజు తను చేసినటువంటి ప్రయత్నం చరిత్రలో ఎప్పుడో బ్రిటిషర్స్ కాలంలో వందల సంవత్సరంలో జరిగినటువంటి సర్వేలు సరిగా లేకుండా ఉన్నాయి, హద్దులు ఫిక్స్ కాక చాలా గొడవలలో ఉన్నారు, దీనికి శాశ్వతంగా పరిష్కారం ఉండాలని చెప్పి సమగ్ర భూ సర్వే ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి నష్టం జరగకూడదు, పేదవాళ్ళకు కూడా మంచి జరగాలి అని చెప్పి అనేకమైనటువంటి ల్యాండ్కి సంబంధించిన సంస్కరణలు తీసుకొస్తే మంచి పేరు రాకూడదు అని చెప్పి నీ దొంగ ప్రయత్నాలతో తప్పుదోవ పట్టించి బురద జల్లేటువంటి ప్రయత్నం మాత్రమే చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అది ఆయన కూడా తెలుసు. కానీ తన వ్యక్తిగతం కోసం అవతల వాళ్ళపైన ఏ నెపమైనా నెట్టడానికి సిద్ధపడేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఆలోచన చేసుకోవాలి, ఇటువంటి దొంగ ఆలోచనలు మానుకో.
చేసే ఏ కార్యక్రమం చేపట్టినా జగన్మోహన్ గారు మంచి చేయాలని చెప్పి ఆ రోజు అవినీతికి తెర ఉండకూడదు, ఏ పని చేసినా మంచిగా ప్రజలకు మంచిగా ఉండాలి అని చెప్పి మొబిలైజేషన్ అడ్వాన్స్ కాకుండా పని చేసినాక బిల్లులు ఇవ్వాలని చెప్తే ఈరోజు దాన్ని తీసేసావు. అవినీతిని ఈజీ చేసుకోవడానికి ప్రయత్నం భాగం కాదా? మరి 100 కోట్ల పని దాటితే జ్యుడిషియల్ సిట్టింగ్ జడ్జి ఎంక్వైరీ చేసి జ్యుడిషియల్ రివ్యూ జరిగిన తర్వాత ఆమోదించాలన్నటువంటి దాన్ని రద్దు చేసి ఏదో మళ్ళీ అది కూడా వైసీపీ పైన ఏదో నెపం నెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నాం. మంచి పనులు చేసినప్పుడు మంచి అను చంద్రబాబు నాయుడు గారు, అంత ద్వేషం ఉండకూడదు. ప్రజా జీవితంలో సుదీర్ఘంగా ఉన్నాను అని అంటావు. ప్రజా జీవితంలో సుదీర్ఘంగా ఉన్న వాళ్ళు, ప్రజా జీవితం పైన అంకితమైనటువంటి వాళ్ళు, ప్రజా సేవ చేయాలనుకున్నటువంటి వాళ్లకు మంచితనం కూడా ఉండాలి. మంచిని మంచి అనాలి, చెడుని చెడు అనాలి. అలా కాకుండా పోలవరం ప్రాజెక్టు తన 95 నుంచి 2005 వరకు ముఖ్యమంత్రిగా ఉండింది మర్చిపోయాను. 2004 వరకు పోలవరం ప్రాజెక్ట్ అంతా నేనే చేశాను, అనుమతులు నేనే తెచ్చాను అంటాడు. దానికి సంబంధించి నిన్న ఒక పెద్ద మనిషి కూడా ఎవరో ట్వీట్ చూశాను ఎక్కడో, దాంట్లో దాదాపుగా 90% అనుమతులు రాజశేఖర్ గారి పీరియడ్లో వచ్చినట్టువి. ఫైల్ క్లియరెన్సెస్, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కానీ, సైట్ క్లియరెన్స్ కానీ, డిజైన్స్ కానీ అన్ని రాజశేఖర్ గారి పీరియడ్లో అయినాయి. ఆయన దానికి ఒక రూపకల్పన చేసి ఈరోజు లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్ చేసి ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసి దాదాపుగా ఒక మంచి స్టేజ్కి తీసుకొచ్చిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. తెలుగు ప్రజలు ఉన్నంత వరకు, తెలుగు భాష ఉన్నంత వరకు రాజశేఖర పేరు తలుసుకుంటారు. ఆయన చేసినట్టు మంచి కార్యక్రమాలు రాయలసీమ ప్రాంతానికి కానీ, గోదావరి జిల్లా ఏ ప్రాంతానికైనా కూడా ఆయన చేస్తే ఆయన దాన్ని అనేకంగా తప్పులు పట్టించారంటే ఈయన బాగా చేశాడు అని అంట. నిన్న మా గౌరవ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ గారు సుదీర్ఘంగా చెప్పారు, నదిని డైవర్ట్ చేసే టైంలో అక్కడ ఏదైతే డయాఫ్రామ్ వాళ్ళు కట్టాలో ఆ కట్టేటప్పుడు ముందు కాఫర్ డ్యామ్ కంప్లీట్ చేయాలన్న ఆలోచన తను మానుకొని ఆ దాని ప్రోటోకాల్ పాటించకుండా కాఫర్ డ్యామ్ కంప్లీట్ కాకముందే డయాఫ్రామ్ వాళ్ళు కంప్లీట్ చేసి వచ్చిన వరదను కంట్రోల్ చేయలేక ఆ డయాఫ్రామ్ వాళ్ళు కూడా కుదించుకుపోయి తన వల్ల నష్టం జరిగితే తన వల్ల ఈరోజు ప్రాజెక్టు డిలే కావడానికి తను కారకులు. దాన్ని అంగీకరించకుండా మళ్ళా ఇంకొకరిపైన బురద చల్లేటువంటి ప్రయత్నం. ఏ అంశం తీసుకున్నా ఇలాంటివే. ఇంకా తన పాత పద్ధతులు మానుకోలేదు. ఎయిడ్స్ నేనే నిర్మూలించిన, ఎయిడ్స్ నేనే కనిపెట్టా, ఇంకా అటువంటి అట్లా మానుకోవడంలే. ఇక్కడ ఎంతమందినైనా పిల్లలను పుట్టించుకోండి, స్వతంత్రం వచ్చిన తర్వాత దాన్ని ఒక నీట్గా ఆర్గనైజ్ చేసి దాని అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నటువంటి మనుషులు ఎంతో వేల కోట్లు ఖర్చు పెట్టి జనాభా నియంత్రణ అటువంటిది చేపడితే ఈరోజు శాస్త్రీయతంగా ఏమి చెప్పకుండా ఏదో జపాన్ అనేటటువంటిది ఇంకొక దేశాన్ని ఏదో ఆదర్శంగా తీసుకోవాలి, పిల్లలు పుట్టించుకోండి అని మాట్లాడేస్తాం.
మేమేం దాంట్లో తప్పో ఒప్పో చెప్పాలి, కరెక్ట్గా ప్రజలు కమ్యూనికేట్ చేయాలి. స్వతంత్రం వచ్చినాక 70 సంవత్సరాలు కుటుంబ నియంత్రణ గురించి ప్రతి ఏ వీధిని చూసినా ఎక్కడ చూసినా పబ్లిసిటీ చేశారు, అవేర్నెస్ క్రియేట్ చేశారు. మరి నువ్వు దానిపైన ఏమీ ఆలోచన చేయకుండా ఒక సైంటిఫిక్ కరెక్ట్గా ప్రాపర్ రీజన్ చెప్పకుండా జపాన్ పేరు చెప్పి ఇంకోటి చెప్పి మీరు పిల్లలు కనండి అంటాడు. అంటే ఈయన ఏమైనా దానికి ఏమైనా గ్యారంటీ అష్యూరెన్స్ ఇస్తాడా భవిష్యత్ తరాలకి? ఉన్నటువంటివి నాశనం చేసి మనుషులకు ఉన్న వాళ్లను జీవితాలను పేదరికంలోకి నెడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏదో ఇరగదీస్తానని మాట్లాడుతున్నాడు. జనాభా పెంచేయండి, పిల్లలను పుట్టించుకోండి, నేను చూసుకుంటాను అన్నట్టుగా. ఒక అవగాహన లేనటువంటి వ్యక్తి, తనంతకు తాను విజన్ ఉన్నటువంటి వ్యక్తి నేను చెప్పుకుంటూ ఇలాంటివి కించపరిచే విధంగా ప్రజలను గౌరవప్రదంగా కాకుండా అగౌరవప్రదంగా చేసేటువంటి ప్రయత్నాలు తను చేస్తున్నట్టుగా ఒక్కొక్కటిగా మనకు అర్థం అవుతా ఉంది. ఈరోజు రాష్ట్ర శ్రేయస్సు గురించి ఆలోచన చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ముందు చూపుతో రాష్ట్రానికి ఏదైతే మేలుందో ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితులలో IT Hyderabad, Bengaluru, Pune లాంటి సిటీస్ని వదిలి వెంటనే రావు, టైం పడుతుంది, మనం ఇక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలంటే ఎలా అని చెప్పి ముఖ్యమంత్రి అయినటువంటి 2-3 నెలల్లోనే తన 100 రోజులు కంప్లీట్ కాక మునిపే 1,60,000 పైన ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదే రకంగా ఎన్నో ప్రాజెక్ట్స్ టేకప్ చేశారు. కరోనా లాంటి పరిస్థితులు వచ్చి 2 సంవత్సరాలు ప్రపంచమంతా బ్లాక్ అయితే కూడా నిర్వీర్యమైపోయిన అన్ని దేశాలు, రాష్ట్రాలు అన్ని కూడా వెనుకబాటైనాయి. కానీ ఈ రోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో తీసుకున్నా కూడా 2019 నుంచి 24లో ఏ రాష్ట్రమైనా ఎగ్జాంపుల్ తీసుకోండి, దేంట్లో చూసుకున్నా కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు అన్ని మంచి జరిగినాయి 14 నుంచి 19 వరకు. ఆయన పీరియడ్ లో కానీ దేశంలో మిగతా రాష్ట్రాలతో కంపేర్ చేసుకుంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ లో కానీ, జిఎస్డిపిలో కానీ, స్పెండ్ చేసినటువంటి క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో కానీ అన్ని రకాలుగా గణాంకాలు చూస్తే ఎక్కడ చూసినా మెరుగైనటువంటి పాలన జగన్మోహన్ రెడ్డి దాన్ని స్పష్టంగా కనపడుతూ ఉంది. మరి నువ్వు దాని గురించి చెప్పేటువంటి ధైర్యం చేస్తావా? చెయ్యవు. ఏదో మాట్లాడుతావు, ఎక్కడికో తీసుకెళ్తావు, నేనే కనిపెట్టేస్తానంటావు. ఇలాంటివి కాదు మాటలు చెప్పాల్సింది. ప్రూవ్ చేయి. నీ హయాంలో నువ్వు పరిపాలన చేసినప్పుడు 1995 నుంచి 2004 వరకు అప్పుడు పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత ఉన్నింది, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత జరిగింది, గ్రోత్ రేట్ ఎంత ఉంది, ఈ మూడు తీసుకో. రాజశేఖర్ గారు 2004 నుంచి 2009 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. తన 5 సంవత్సరాల పీరియడ్లో ఈ మూడు తీసుకుందాం. అలాగే 2014 నుంచి 19 వరకు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు. విధ్వంసక పాలన అనేటువంటిది ఒక ఆర్గనైజ్డ్ గా క్రియేట్ చేసినటువంటి నువ్వు 19 నుంచి 24 వరకు, 14 నుంచి 19 వరకు నువ్వు ముఖ్యమంత్రిగా, 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఏ రకంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ జరిగింది, పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఏ రకంగా జరిగింది, ఏ రకంగా ఉద్యోగాలు ఎవరు ఎక్కువ ఇచ్చారో కంపారిజన్ షీట్ పెడదాం.
విధ్వంసక పాలన మీరు చేస్తూ ఇతరులపైన నెపం నెడుతూ మాట్లాడుతుండడం ఎంతవరకు సమంజసం? ఈరోజు ఎంతో ముందు చూపు ఆలోచనతో రాష్ట్రంలో ఇప్పుడు IT take up కాదు, మనకున్నటువంటి కోస్ట్ యూటిలైజ్ చేసుకోవాలి. ఎప్పుడు మాటలు చెప్పేది కాదు, మనకుంది కోస్ట్ లైన్ అది చేస్తాను ఇది చేస్తాను చెప్పడం కాదు, నిరూపణ చేసే విధంగా దాదాపుగా 7-8 ఫిషింగ్ హార్బర్స్, 4 పోర్ట్స్, బ్రహ్మాండమైన పోర్ట్స్, దాదాపుగా బందర్ పోర్ట్ అయితేనేమి మిగిలిన పోర్ట్లు కూడా కంప్లీట్ స్టేజ్కి వచ్చాయి. ఈరోజు 3,000 కోట్లతో నిర్మిస్తున్న బందర్ పోర్టు రేపు సంవత్సరంలో 20,000 30,000 కోట్లకు ఎవరైనా తీసుకోవడానికి ముందుకు వస్తారు. రాష్ట్ర ఆదాయం కూడా అన్ని రెట్లు పెరిగినట్టు కనిపిస్తుంది మనకు. ప్రభుత్వం ఇన్వెస్ట్మెంట్, ప్రజలు భాగస్వాములు అవుతారు. అటువంటిది కూడా నువ్వు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి కమిషన్ చేయాలనుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నావు. దేశంలో ఎక్కడ లేని విధంగా 17 గొప్ప మెడికల్ కాలేజీలు నిర్మించి బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనపడుతుంటే ఏమీ లేదు అని అంటావు. మెడికల్ కాలేజీకి వచ్చినటువంటి ఎంసీ సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే అనుమతులు ఇచ్చిందో దాన్ని కూడా వద్దు అని చెప్పి ఆ మెడికల్ కాలేజీని కూడా ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పాలని ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు స్టేట్ జిల్లా రోడ్లలో కూడా ట్యాక్స్ కలెక్షన్స్ చేసేదానికి టోలు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇదే నీకున్నటువంటి మంచి ఆలోచనలు? ఇదే నువ్వు సంపద సృష్టించేటువంటిది? సంపద సృష్టిస్తానని మాట మాట్లాడుతున్నావే, నువ్వు సూటిగా జవాబు చెప్పు. నీ హయాంలో రాష్ట్రానికి అసెట్స్ ఆస్తులు ఎంత పెరిగినాయి? జగన్మోహన్ గారి పీరియడ్ లో ఎంత మేలు జరిగింది? రాజశేఖర్ గారి పీరియడ్ లో ఎంత మేలు జరిగింది? అటువంటిది మేము ప్రతి ఒక్కటి డీటెయిల్ గా చెప్తాం. మీరు ఎవరైనా రండి చర్చకు, ఎవరి పీరియడ్ లో ఎంత మంచి జరిగిందో ఈ రాష్ట్రానికి అటువంటిది చర్చ పెడదాం. మౌలిక వసతులు లేక చిన్న టేబుల్ కూడా కూర్చోవడానికి వీల్లేనటువంటి ప్రభుత్వ పాఠశాలలను అతి అద్భుతంగా తీర్చిదిద్ది కార్పొరేట్ స్కూల్స్ కు తగ్గట్టుగా గవర్నమెంట్ స్కూల్స్ చేసినటువంటి వ్యక్తి ఎవరు? ప్రతి పేదవాడు వెళ్ళేటువంటి స్కూళ్ళు బాగుండాలని చెప్పి ఆలోచన చేసినటువంటి వ్యక్తి ఎవరు? విద్యకు ఎంత ఖర్చు పెట్టాడు? ముఖ్యంగా అవసరం విద్య, వైద్యం. గ్రామీణ ప్రాంతాలలో కూడా హెల్త్ సెంటర్, హెల్త్ క్లినిక్లు ఉండాలి. ఉన్నటువంటి పిహెచ్సీలు కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ బ్రహ్మాండంగా మెరుగుపరచాలి అని చెప్పి అతి అద్భుతంగా డెవలప్ చేసిన అంశాన్ని ఎందుకు నువ్వు మాట్లాడలేవు? నువ్వేం చేస్తావు? ఇటువంటి ఎప్పుడైనా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసావా? మాట మాట్లాడితే ఏదో చేసేసి నిందలు నెప్పి మంచి చేసిన వ్యక్తులను క్యారెక్టర్ అసాసినేట్ చేసే ప్రయత్నం చేయటం సరైనటువంటిది కాదు. నిజంగా నువ్వు చిత్తశుద్ధి అయినటువంటి నాయకుడు అయితే నువ్వు చేసినటువంటి గొప్పతనం వల్ల నీకున్నటువంటి విజన్తో ఏమి రాష్ట్రానికి మేలు చేశావో, మేము ప్రశ్నించే విధంగా రాష్ట్ర ఆస్తులు పెంచావా? రాష్ట్రంలో రైతాంగానికి ఏమైనా మేలు చేశావా? సామాన్య ప్రజలకు ఏమైనా మేలు చేశావా? ఏదైనా నీ పేరుతో ఒక మంచి స్కీమ్ శాశ్వతంగా నిలబడేది ప్రజలకు మంచి చేసావా అటువంటి చెప్పుకోలేని పరిస్థితిలో నువ్వు ఉండి ఈరోజు మంచి చేసిన వ్యక్తులపైన బురదలేటువంటి కార్యక్రమం చేపట్టుకొని కేవలం పార్టీనే అజెండా, రాజకీయాలే నీకు కావాల్సింది, ప్రజలు అవసరం లేదు అన్నటువంటి రీతిలో పోవడం సమంజసం కాదు.
రాజకీయాలలో ఎదిగే కొద్దీ ఒదిగుండాలంటారు. నీ అనుభవం పెరుగుతుంది కానీ పెరుగుతున్న అనుభవాన్ని మంచి కోసం వినియోగించుకోవటం లేదు. వ్యవస్థల్ని పాడు చేసేటువంటిది, వ్యవస్థలను సర్వనాశనం చేసి ఎలా పిడికిల్లో పెట్టుకోవాలో అటువంటి ఆలోచన చేసినటువంటి విధానం మంచిది కాదని చంద్రబాబు నాయుడు గారికి తెలియచేస్తూ, ఇంకన్నా కూడా మీకు 75 ఏళ్ల వయసులో మళ్ళీ భగవంతుడు మీకు ప్రజల తరపు మీకు అవకాశం కలిగింది. మీరు ఏం మాటలు చెప్పారో తెలియదు. ఆ చెప్పిన మాటలు నిలబెట్టుకునే విధంగా హామీలు అమలు చేసి ఈ రాష్ట్రానికి మేలు జరిగేటువంటి ఆలోచనతో శాంతి భద్రతల విషయము అని అంటే అవతల పార్టీ వాళ్ళను బెదిరించి భయపెట్టించి చేయడం కాదు, ప్రజాస్వామ్యపరంగా ఉండే విధంగా ఆలోచన చేసి మంచి చేసిన విధానాలతో ముందుకు రావాలా అని చెప్పి నేను కోరుతూ, ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసే పరిస్థితులలో దేనికైనా కూడా సహకరించడానికి ఎప్పుడు ఈ రాష్ట్ర శ్రేయస్సే ధ్యేయంగా పనిచేసినట్టు మేమందరం కూడా మా పార్టీ కూడా సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తూ, బురద జల్లే కార్యక్రమాలు మానుకొని మంచి ప్రయత్నాలు చేయాలా అని చెప్పి నిన్ను సవినయంగా కోరుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గారు.
సార్, రాయలసీమ వస్తున్నటువంటి పరిశ్రమల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. జమ్మలమడుగులో అదాని గ్రూప్ మీద ఆదినారాయణ మంత్రి గారు దీని మీద మీ కామెంట్?
రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. గతంలో పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానించి డైరెక్ట్ గా జమ్మలమడుగులోనే ఒక ప్రాజెక్ట్ను శంకుస్థాపన చేస్తూ, ఇక్కడ మనకి ఏదైనా ఇష్యూస్ వచ్చినా కూడా రోడ్డున పడకండి, పారిశ్రామికవేత్తలు వెళ్ళిపోతారు అని చెప్పి డైరెక్ట్ గా ఆ ఊర్లోనే చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈరోజు అధికార పార్టీ కూటమికి సంబంధించిన వ్యక్తులు ఎలాగ భయభ్రాంతులకు గురి చేస్తున్నారో అక్కడ పరిస్థితులను బట్టి మనకు తెలుస్తోంది. ఒక ఆ ప్రాంతంలోనే కాదు, ఆదాని విషయంలోనే కాదు, అనేకమైనటువంటి పరిస్థితులలో రాష్ట్రంలో కూడా ఒక భయాందోళన సిచ్యువేషన్. వీళ్ళను భజన చేస్తే ఓకే, లేదు అని అంటే వాళ్ళు ఎంత భయభ్రాంతులకైనా గురి చేసి వాళ్ళని మానసికంగా వేధించేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ఇది ఒక ఎగ్జాంపుల్గా మనం కనపడతాం.
ఇది గోదావరి జలాలను రాయలసీమకు తీసుకొస్తాము పంట ఎకర్లకు దానికోసం 70,000 కోట్లు ఖర్చు పెట్టబోతున్నాము, రాయలసీమ సస్యశ్యామలం చేస్తామని కూడా చంద్రబాబు ప్రకటన చేశారు.
తను ఈరోజు ముఖ్యమంత్రి ఫస్ట్ టైం కాలేదండి, 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. అప్పటి నుంచి అదే చెప్తున్నారు. ఆయనకు చేయాలి అటువంటి ఆలోచన కూడా లేదు. ఈరోజు పోతిరెడ్డిపాడుని ఒకప్పుడు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి కానప్పుడు 840 అడుగులకు చేరితే 6,000 5,000 క్యూసెక్కులు రోజుకొస్తే అది కేసీ కెనాల్ను సార్ట్అవుట్ చేసుకొని ఎస్కేప్ ఛానల్లో చూసి తెలుగంగా ప్రాజెక్టు ఇన్ని రకాలుగా పోవాల్సిన పరిస్థితి, అది వచ్చే 20 రోజులు నెల రోజులు ఫ్లడ్లో అంది అందాక దారుణమైన పరిస్థితులు ఉండేవి. అటువంటివి ఒకటే పీరియడ్లో ఒక సంవత్సరం 2 సంవత్సరాల్లోనే 56,000 క్యూసెక్లకు చేసి రోజుకు 5 నుంచి 6 టీఎంసీ ఆ ద్వారా వచ్చే విధంగా చేయడమే కాకుండా బ్రహ్మాండమైన ప్రాజెక్టులు చేశారు. మంచి ఆలోచనలు ఉన్నాయి. మాకు కూడా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఈరోజు చేపట్టింది దేనికోసం? రాయలసీమ సస్యశ్యామలం చేయడం కోసం కాదు, దానికే కదా. మరి దాన్ని టేకప్ చేయి.
చేద్దాం, గోదావరి జలాలు కూడా తరలించాలి ఈ రోజు కాకపోతే రేపు. ఎందుకంటే కృష్ణా ఆయకట్టు పెరిగిపోతా ఉంది. కర్ణాటకలో అప్పర్ స్ట్రీమ్ లో ఎన్నో ప్రాజెక్టులు కడుతూ వస్తున్నారు. రాను రాను కృష్ణా గురించి భయాందోళన చెందుతున్నాం. భవిష్యత్ తరం గురించి ఆలోచన చేయాలంటే గోదావరి నీళ్ళు కూడా తేవాలి. ఎలా తెస్తే మంచిది, ఏదైతే గతంలో ఈ ప్రభుత్వానికి కూడా మంచి ఆలోచన ఉన్నాయో దాన్ని కూడా ఒకసారి ఆలోచన చేయమంటున్నా. కేవలం పబ్లిసిటీ కోసం మాట్లాడేది కాదు. 80,000 కోట్లు దాన్ని కంప్లీట్ చేసి గోదావరి నుంచి బనకచర్ల క్రాస్కు నీళ్లు నింపడం మంచి పని అవుతుంది. అది చెయ్యాలి, చెప్పడం కాదు. తన 15 ఏళ్ల పీరియడ్లో ఏ మాత్రం కూడా ఇట్లాంటివి కనీసం మాటలు చెప్తున్నాడు కానీ ఒక్కటి కూడా చేయలేదు అన్నటువంటిది నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈ 5 సంవత్సరాలు కూడా ఇలా గడిపేస్తాడు. అలా కాదు. ఈరోజు రాయలసీమ లిఫ్ట్ అన్నటువంటిది దాదాపు కంప్లీట్ చేసి తీసుకొచ్చాడు, దాన్ని కొలికి తీసుకురా. రాజశేఖర్ గారు అంతకుముందు పోతిరెడ్డి పాడు చేశారు. అలాంటివి నువ్వు 15 సంవత్సరాల హయాంలో ఏం చేస్తావు ఈ ప్రాంతానికి అన్నటువంటిది ప్రశ్నిస్తే సమాధానం ఉండదు. ఇటువంటి మాటలు చెప్తుంటాడు.